హాయ్ అండి అందరికీ. సాయంత్రం పూట అయితే ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నానండి. ఒక వారం నుంచి అయితే ఒకటే వర్షాలు కదా, వాతావరణం అంతా చూడండి ఎంత అనుకూలంగా ఉందో, అసలుకి చాలా ప్రశాంతత, అసలుకి చల్లగా ఉంటుందండి. టైం వచ్చేసి 4:30 మధ్యలో అవుతుంది. మా సాస్ బాబు అయితే ఇంకా స్కూల్ నుంచి వచ్చాడు, కానీ ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. వస్తే మాత్రం ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడండి. ఇంక అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని నా కొడుకు కోసం, నా కూతురు కోసం, మా ఆయన కోసం అయితే ఇంక పనికి వెళ్ళాడు కదా, వచ్చేలేక
మా ఆయన అయితే పని నుంచి వచ్చేలేకే ఎంతో హెల్దీ అయిన ఫుడ్ అయితే చేయబోతున్నానండి. అదేనండి పాలకూర చపాతి, క్యారెట్ చపాతి అయితే చేయడానికి
ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. మెల్ల మొత్తం కసుబుడు చేసేసుకొని బచ్చలోకి ఎత్తేసుకున్నాను. ఈలోపు సాస్ బాబు కూడా వచ్చి సుహాసిని అయితే ఇంకా ఆడిపిస్తూ ఉన్నాడండి. ఇంక ఇద్దరు పిల్లల ముందు అసలుకి వీడియోనే తీయలేకపోతున్నానండి. తీసినా కానీ ఇంకంతా మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ వస్తుంది. ఇంకా పాలకూర ఉంది కదండి, మొన్నటి రోజునైతే తోటకూర పాలకూర తీసేసుకుంటే ఇంక 3 కట్టలు తీసుకున్నాను. 2 కట్టలేమో కర్రీ చేసాను. ఒక పాలకూర కట్టుంటే ఇంకా ఇద్దరు పిల్లలైతే హాయ్ చెబుతానని చెప్పేసి హాయ్ అయితే చెబుతూ ఉన్నారు. ఇంకా నేనైతే పాలకూర చిన్నగా అంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకుంటున్నాను పాలకూర చపాతీలోకి అయితే. అలానే పాలకూర పప్పు కూడా చేద్దామని చెప్పేసి కట్ట మొత్తం అయితే త్వర త్వరగా కట్ చేసేసుకుంటున్నానండి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా శుభ్రంగా నీళ్ళు పోసేసుకొని 1కి 4 సార్లు కడిగేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా పాలకూరలో తోటకూరలో ఇంకా విసుకుండిద్ది కదా, ఇంకొకటికి 4 సార్లు కడిగేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇంకా ఆ విధంగా అయితే పక్కకు తీసేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలోకి అయితే మెత్తని జ్యూస్లోకి పట్టేసుకోవాలండి పాలకూర అనేది, వచ్చొక్క వాటర్ వేసుకొని. అదేవిధంగా మొన్న అయితే బావ నాకు క్యారెట్ అయితే కేజీ తీసుకొచ్చాడు. ఇంకా కేజీ క్యారెట్ని ఏం చేయాలో అర్థం కాక ఇంక ఈ పాలకూర చపాతీతో పాటు క్యారెట్ చపాతీ కూడా చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే క్యారెట్ అనేది తురుము పట్టేసుకుంటున్నాను. తురుము బట్టి ఇంక మిక్సీ పడితే బాగుండిద్ది అని చెప్పేసి. ఈ వాయిస్ వచ్చేటప్పుడు కూడా నా చిట్టు కూతురు అయితే కాళ్ళకు పట్టీలు వేసుకొని గల్లు గల్లుననే తిరుగుతూనే ఉందండి. ఇంకా ఆ విధంగా ఇంకా పిల్లలతో ఇబ్బంది పడుతూ ఇంక ఈ విధంగా అయితే వీడియో అయితే తీస్తూ ఉన్నాను. క్యారెట్ కూడా తురుము పట్టేసిన తర్వాత మిక్సీ పట్టేసాను. పిండి అయితే కలిపేసుకుంటూ ఉన్నానండి.
ఓకేనండి, పిండి మొత్తం అయితే ఆ విధంగా అయితే కలిపేస్తున్నాం కదండి. పాలకూర అయితే మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, అది కూడా గోధుమ పిండిలో కలిపేసుకొని ఇంకా చపాతీల పిండి అయితే బాగా మెత్తగా దూది లెక్కన ఉందండి. ఇంకా ఆ విధంగా అయితే కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అదే బేషన్లో అయితే మళ్ళీ పిండి వేసేసుకొని ఇంకా క్యారెట్ చపాతీ చేయడానికి కూడా ఇంకా మిక్సీ పట్టేసిన క్యారెట్ పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా ఆ విధంగా అయితే బాగా కలిపేసుకుంటున్నాను. రెండిట్లో చుక్కు వాటర్ కూడా వేయకుండా ఇంకా వాటితోనే సరిపడా అయితే బాగా కలిపేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. బావ అయితే పని నుంచి వచ్చాడు కదా, వేడి వేడి నీళ్ళు అయితే పోసుకుంటాడని చెప్పేసి ఇంకా పొయ్యి కూడా మంట వేసాను. మరో పక్క అయితే చూడండి చపాతీలు అయితే దూది లెక్కన బాగా మెత్తంగా ఉన్నాయి కదా. బావా స్నానం చేస్తావా నీళ్ళు తోడేనా అంటే ఇంకా నేను స్నానం చేయనులే రాజీ, నువ్వు ఒక్కదానివే ఇంకెక్కడ కష్టపడతావులే అని చెప్పేసి నేనైతే చపాతీలు రుద్దుతూ ఉంటే మా ఆయన అయితే వీడియో తీస్తూ ఉన్నాడండి. ఉదయం నుంచి పని చేసి వచ్చి కూడా ఇంకా నేను అలా వీడియో ఒక్కదాన్నే తీసుకోలేకపోతున్నానని చెప్పేసి మా ఆయన అయితే నాకైతే ఆ విధంగా అయితే హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాడు. చపాతీలు అయితే ఇంకా ఆ విధంగా అయితే పాలకూర చపాతీ అయితే రుద్దేశాను కదండి, చాలా బాగా వచ్చింది అసలుకి. ఫస్ట్ టైం అండి చేయడం, తినడం అయితే చాలా హెల్దీ మంచిదని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అదిగోండి క్యారెట్ చపాతీ కూడా రుద్దేస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా మొత్తం రుద్దేసుకున్నాను. చపాతీలు మొత్తం అయితే ఇంకా ఆ విధంగా అయితే రుద్దేసుకున్నానండి. బావ అయితే ఈ లోపు ఊళ్ళోకి వెళ్ళి ఇంకా ఎక్కి మా జద్దులే రాజీ, ఇంక పాలకూర పప్పు ఎందుకులే అని చెప్పేసి ఎగ్స్, టమాటాలు, అలానే కంపోస్ట్ డబ్బా, సరుపు అన్నీ తీసుకొచ్చాడండి. సరే నాకు ఇంట్లో సరుకులు మొత్తం తీసుకొచ్చాడు కదా, త్వర త్వరగా అయితే ఎక్కిమా అలానే చపాతీలు అయితే రుద్దేసుకుందాం పదండి.
కానీ త్వరగా. ఏం చపాతీలు ఇవి?
క్యారెట్ పాలకూర, ఇది క్యారెట్, ఇదేం పాలకూర.
క్యారెట్ ఇది ఏ పని నేర్చుకున్నారు రాజే, భలే ఉండే. ఇంక వైట్ కూడా చేసినట్టయితే మామూలుగా చపాతీ చేసినట్టయితే ఫ్లాగ్ అయ్యేదే,
ఫస్ట్ టైం అంటే జాతి జెండా ఇది.
జాతి జెండా అయ్యేదేగా.
సరే మనం ముందుగా అయితే క్యారెట్ చపాతీ అయితే కాల్ చేసుకున్న తర్వాత బీట్రూట్ చపాతీ, పాలకూర చపాతీ కూడా కాల్ చేసుకుందాం.
సరే కానీ మరి
అంతలో పిల్లలు నడిపించు నువ్వు.
ఆ లోపల టమాటా అనుకోయమంటావా? చపాతీలు బాగా పొంగుతున్నాయి రాజీ.
అవును బావా,
క్యారెట్ చపాతీ టేస్ట్ బాగుంటాయి రాజీ.
టేస్ట్ బాగుండిద్ది. మరి పాలకూర చపాతీ ఇప్పుడే కదా తినడం, చేదు ఉండిద్ది అని అడుగుతున్నావు నువ్వు.
చూద్దాం అది కూడా ఎట్లా ఉండిద్దాం.
ఆరోగ్యానికి మంచిదని చేసి.
ఒకసారి ఆకుకూర చపాతీ కూడా వేసి చూద్దాం.
సరే బావా,
క్యారెట్ చపాతీ చాలా బాగా వచ్చింది, ఇది ఎలాగ వచ్చింది చూద్దాం.
ఇది కూడా గాలి చేసుకొని కర్రీ కూడా.
తర్వాత ఇంకా ఎక్కేమ్మ చేసేస్తే సరిపోయింది.
సరే బావా.
ఆకుకూర చపాతీ ఫస్ట్ టైం తింటాం. మన దాకా పరోటాలు చపాతీలు మామూలుగా దోశలు తినేవాడిని. నీ దగ్గరకు వచ్చిన కొత్త కొత్త వెరైటీలు తినాల్సి వస్తుంది రాజా.
ఆహా,
నా మీద ప్రయోగం చేస్తున్నాగా.
ప్రయోగం ఏంది, నేను చేయడం ఫస్ట్ టైం బావా, ఉన్నది ఉండట్టే చెబుతున్నా. ఇంట్లో పాలకూర ఉండేలేకే ప్రెగ్నెన్సీ టైంలో ఇప్పుడు నన్ను కూడా పాలకూర ఎక్కువ తినమంటున్నారు కదా, అందుకని చెప్పేసి ఎక్కువ పాలకూరతో కర్రీ తినే కాడికి చపాతీలనే చేసుకొని తింటే బాగుండిద్ది అని.
అదేలే, నీ చేత్తో కడుపు నిండా తిన్నావు చేయి చేసిన రాజా. సరేనండి, చాలా బాగా చేస్తుంది రాజకుమారి. క్యారెట్ చపాతి, ఆకుకూర చపాతీలు బాగా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసుకుని తినండి. సరే మరి ఇంకా ఎక్కేమా, దీనికి స్పెషల్ వచ్చేసి ఎక్కేమా అండి. ఇంకా తిందాం, టేస్ట్ ఎలా ఉందో చెప్పి చూద్దాం. ఇవన్నీ కాల్చే రాజా, ఆ లోపు నేను పొయ్యి ఆరిపోతుంది, పొయ్యి మంటేస్తా.
సరే బావా. పాలకూర చపాతీ చూడండి ఏ విధంగా పొంగుతూ ఉందో పులకలు అయితే. ఇంకా ఆ విధంగా మొత్తం చేసేసుకొని చపాతీలు తినేద్దాం పదండి.
మరి భోజనం ప్రిపేర్ చేస్తున్నావా? పిల్లలతో స్నానం చెప్పించేసి బట్టలు అయితే వేసేసాను. సరే ఇంకా గ్రీన్ చపాతి అలానే క్యారెట్ చపాతి త్వరగా పెట్టి.
రెడ్. సరే,
అమ్మా అమ్మా చెప్పండి, మీకేలే ముందు పిల్లలు పెట్టు. గ్రీన్ చపాతి, క్యారెట్ చపాతి, దాంతోపాటు కాంబినేషన్గా ఇంకా ఎక్కేమ కర్రీ అండి. సూపర్గా ఉంది. కొంచెం రాజకుమారి కొంచెం కారం తక్కువ వేసింది, పిల్లలు కూడా తింటారని చెప్పేసి.
పిల్లలు ఉన్నారు కదా.
మీ ఇద్దరు మొక్కలు చేసి ఇచ్చానా?
పిల్లలు ఇంతాక తిన్నారు, ఇంకా చూస్తుంటే ఊరిపోతుందన్నమాట. ఇంకా టేస్ట్ చేద్దాము.
ఇదేసానా? తింటానా? కూర ఎత్త పట్టు, సాస్ కూర ఎత్త పట్టు. తిను.